నమస్కారం, welcome to common man media. This is Sai Gautam Dhara Simhadri. ఈరోజు మనం పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న బీవైసీ పార్టీ నుంచి తమన్నా సింహాద్రి గారు ఇక్కడ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. సో మరిన్ని విషయాలు మనం ఆవిడని ఫేస్ టు ఫేస్ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే. సింహాద్రి టు సింహాద్రి.
మీరు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదా బీవైసీ పార్టీ నుంచి, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఫస్ట్ నేను రాజకీయంగా ముందుకొస్తున్నప్పుడు 2019లో జనసేన టికెట్ ఆశించా. రాకపోవటం వల్ల నేను 2019లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశా. ఇప్పుడు 2024లో బీసీవై పార్టీ నన్ను గుర్తించి బీఫామ్ ఇవ్వటం అనేది first trans female in Andhra Pradesh. అది ఒక మంచి అచీవ్‌మెంట్‌లా ఫీల్ అవుతున్నాను.
ఓకే అండి. ఇప్పుడు మీరు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏమైనా ఉందంటే, ఎవరైనా ఇన్స్పిరేషన్ పర్సన్ ఎవరైనా ఉన్నారా? లైక్ మీకు ప్రజాసేవ చేయాలనే ఒక ఐడియాతో వచ్చారు, ముందుకు వచ్చారు?
మా పెద్దనాన్నగారు, మన పెద్దనాన్నగారు దేవాదాయ శాఖ మంత్రి చేశారు. మేము చిన్న పిల్లలప్పుడు. తెలుగుదేశం పార్టీలో. So, he is role model. So, మా ఫ్యామిలీ నుంచి చాలామంది పొలిటికల్‌గా ఉన్నారు కాబట్టి, సో, ఆ పొలిటికల్ బ్లడ్ నాలో కూడా ఉప్పొంగి నేను ఈరోజు పొలిటికల్‌గా రావడం జరిగింది.
ఓకే అండి. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి కొంచెం.
సింహాద్రి ఫ్యామిలీ. నా పేరు తమన్నా సింహాద్రి. నాన్నగారు సింహాద్రి నాగేశ్వరరావు. సో, మాది అవనిగడ్డ పక్కనున్న బందలేశ్వరు. సో, అవనిగడ్డే. సో, మాక్సిమం మా ఫ్యామిలీస్ సింహాద్రి ఫ్యామిలీ నుంచి ఒకళ్ళు ఆల్రెడీ మినిస్టర్ చేశారు. సింహాద్రి సత్యనారాయణ గారు. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ గారు, అవనిగడ్డ కాన్స్టిట్యుయెన్సీ. ఇప్పుడు doctor, cancer special doctor Hyderabad Simhadri Chandrashekar Rao గారు మచిలీపట్నం ఎంపీ క్యాండిడేట్‌గా చేస్తున్నారు. ఇప్పుడు తమన్నా సింహాద్రి పిఠాపురం బీసీవై పార్టీ.
గతంలో కూడా మీరు మంగళగిరిలో పోటీ చేసినట్టున్నారు కదా?
అవును. చేశాను. మంగళగిరిలో నారా లోకేష్ ఆ టైంలో వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో, ఆ టైంలో నేను అక్కడ పోటీ చేయటం జరిగింది.
ఇప్పుడు మీరు పిఠాపురంలోనే పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏమైనా ఉందా?
ప్రధాన కారణం అంటే మా పార్టీ నాయకులు డిసైడ్ చేశారు. ఒక పార్టీకి కమిటీ ఉంటది. అది. సో, వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత మనం నో అని చెప్పలేము. ఎందుకంటే నన్ను నమ్మి వాళ్ళు టికెట్ ఇచ్చారు. సో, దాన్ని గౌరవిస్తూ నేను ముందుకెళ్ళిపోవాలా. రేపు నా అన్న నిలబడినా సరే అపోజిషన్‌లో నేను నా పార్టీ నన్ను నమ్మినప్పుడు పార్టీని నమ్ముకుని ముందుకెళ్ళాలి తప్ప ఇవన్నీ పర్సనల్ పెట్టుకోకూడదు.
పిఠాపురంలోని మీరు ఏ ఏ సమస్యలను గుర్తించారు కొంచెం? మీకు ఇప్పటికొచ్చి మీరు ప్రచారం చేస్తున్నారు కదా, అంటే మీరు ప్రచారం చేస్తున్న టైంలో ప్రజలు మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఏదైనా ఒకటి రెండు సమస్యల గురించి ఏమైనా ప్రధానంగా?
చాలా ఉన్నాయి. అసలు రోడ్లు బాగోలేదు. నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటానే ఉంటున్నాను. మన వైసీపీ పాలనలో ఎటువంటి డెవలప్‌మెంట్ లేదు, మార్పు లేదు. సో, ప్రాబ్లమ్స్ తెలుసుకుంటున్నాను. అసలు తిరుగుతుంటే తెలుస్తుంది. డోర్ టు డోర్ గడప గడప నేను కాలినడకతో తిరుగుతుంటే రోడ్ల సదుపాయాలు లేవు. మెయిన్ అసలు డ్రైనేజీ సిస్టమ్ లేదు. నిరుద్యోగత ఇక్కడ ఊళ్ళన్నీ ఖాళీగా ఉన్నాయి తెలుసా? పబ్లిక్ ఇల్లులు మాత్రం ఇన్నున్నాయి ఈ ఊర్లో. ఇళ్ళలో మనుషులు లేరు.
ఏరంటే హైదరాబాద్‌లో జాబ్స్ చేసుకోవటం. అంటే ఎంత నిరుద్యోగత ఉంది అంటే మన పక్క రాష్ట్రానికెళ్ళి బతికే స్థితులొచ్చేసినాయి. ఇల్లులన్నీ ఖాళీ ఉన్నాయండి. చూడటానికి మాత్రం పెద్ద పెద్ద ఇల్లులు, ఊరంతా ఖాళీగా ఉంది చెప్పాలంటే.
అయితే మీరు మీ ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను చేయటానికి గ్రాడ్యుయేషన్, బట్ డిస్కంటిన్యూ, ఇంటర్మీడియేట్ చేశాను.
బిగ్ బాస్లో నుంచి మీరు అటు సినిమా ఇండస్ట్రీ సైడ్కి వెళ్ళకుండా ఇటు సైడే రావడానికి వేరే కారణం ఏమైనా ఉందా?
అటు ఉన్నా, ఇటు ఉన్నా అంటే మనకి మనీ ఇంపార్టెంట్. మనకి రొటీన్‌గా మనం బతకాలి కాబట్టి నేను టీవీ షోసు, చిన్న చిన్న మూవీసు చేస్తూ వస్తున్నా.
అవును.
But I love politics. Family background politics కాబట్టి సో, నేను పాలిటిక్స్‌కి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తాను.
మీ పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గురించి మీరు ఏం చెప్తారు?
మంచి వ్యక్తి, ప్రజానాయకుడు, ప్రజల కోసం కష్టపడే వ్యక్తి. దీన్ని బట్టి అర్థమవుతుంది ఆయన ప్రభుత్వం ఆయన రాకముందే, గెలవకముందే ఎంతోమంది నిరుద్యోగులకు 30,000 మందికి ఉద్యోగాలు కల్పించారు. ఉద్యోగ మేళా పెట్టి వాళ్ళలో 30,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఒక గొప్ప మహనీయ నాయకుడాయన. సో, ఆయన అప్పుడే అంత పని చేసి ఇప్పుడే అంత పని చేశారంటే రేపు ఆయన గెలిచి ముఖ్యమంత్రి అయితే మన ప్రజలు భవిష్యత్తు ఎంత బావుంటది, మన యువత భవిష్యత్తు ఎంత బావుంటదని తెలియజేస్తున్నాను.
ఓకే. ఇంకా లాస్ట్గా మీరు మన పిఠాపురం ప్రజలకి ఏ మెసేజ్ ఇస్తారు?
ప్లీజ్ అండి, గుడ్డిగా నమ్మకండి. మా కమ్యూనిటీని తీసుకెళ్ళి పొత్తులు పెట్టుకుని తొత్తుగా చేసిన వాళ్ళు, మీ ఊరికి ఏం డెవలప్‌మెంట్ చేయరు. రేపు మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి ఎవరికో ఒకళ్ళు తొత్తులుగా చేస్తారు, కూలీలుగా చేసేస్తారు. మరి నమ్ముకున్న వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు కూలీలుగా చేసి ఈ రోజున మీకేదో పగలదీస్తానని వస్తున్నాడాయన, నమ్మకండి. ప్లీజ్ నాకు ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you.